Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మన ఇంటికి ప్లాస్టింగ్ వర్క్ అనేది చేయించేటప్పుడు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు అనేవి మనం తీసుకోవాలి. అవి ఏంటి, అలాగే ప్లాస్టింగ్ వర్క్ అనేది ఎలా చేయించుకుంటే మన హౌస్ యొక్క లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది, క్రాక్స్ ఇలాంటివి ఏమి రాకుండా మన ఇంటి గోడల్ని మనం ఎలా రక్షించుకోవచ్చు, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది చేసి సపోర్ట్ అనేది చేయండి. ముందుగా మనం ప్లాస్టింగ్ వర్క్ అనేది మొదలు పెడుతున్నప్పుడు ఈ ప్లాస్టింగ్ వర్క్ కి సంబంధించి cement and sand mixing ratio అనేది ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది మనకి తెలిసి ఉండాలి. ఈ మిక్సింగ్ రేషియో ప్లాస్టింగ్ వర్క్కి సంబంధించి మిక్సింగ్ రేషియో అనేది 1:4 ఈ రేషియోలో మీరు కలుపుకున్నట్లయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది లోపల వైపు ఉండే ప్లాస్టింగ్లు అంటే హౌస్కి సంబంధించి లోపల పక్క చేసుకునే ప్లాస్టింగ్లకి పైన చేసుకునే సీలింగ్లకి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. అంటే 1:4 అన్నట్లయితే ఒక గంప మనం సిమెంట్ అనేది తీసుకున్నట్లయితే 4 గంపలు మనం ఇసుక అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ శాతం వచ్చేసరికి ఒక సిమెంట్ బ్యాగ్కి ఒక 16 అంటే ఈ గంపల్లో కూడా సైజెస్ ఉంటాయి అండి. వీటిలో చిన్న సైజులో ఉండే గంపలు అనేవి తీసుకుంటారనమాట. ఈ గంపలు అనేవి ఒక సిమెంట్ బ్యాగ్ అనేది వేసారన్నట్లయితే దానికి 16 లేకపోతే 18 గంపల వరకు కూడా శాండ్ ఇసుక అనేది వేసి మిక్సింగ్ అనేది చేస్తూ ఉంటారు ఒక బస్తాకి, అంటే ఒక బ్యాగ్కి సంబంధించి. ఇది సిమెంట్ యొక్క బ్రాండ్ని బట్టి మిక్స్ అయ్యే దాన్ని బట్టి శాండ్ అనేది ఒక గంప అదనంగా వేసుకోవచ్చు, లేకపోతే ఒక గంప తక్కువ కూడా చేసి మనం వేసుకొని యూస్ చేస్తూ ఉంటారనమాట. ఇవి లోన గోడలకి లోన పక్క చేసి సీలింగ్స్ కి సంబంధించిన రేషియో అనమాట. అలాగే మనకి బయట పక్క గోడలు కూడా చేస్తూ ఉంటారు. ఈ బయట పక్క గోడలకు వచ్చేసరికి ఇవి మనకి వానలో తడుస్తూ ఉంటాయి, ఎండకి ఎండుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ కొంచెం మనకి క్వాలిటీ అనేది పెంచుకోవాలి. అలాంటప్పుడు మనకి బయట పక్క యూజ్ చేసే గోడల్లో మనకి రేషియో అనేది 1:3 రేషియోలో మనం యూజ్ చేసుకోవాలి. అంటే ఒక గంప సిమెంట్ అనేది మనం ఇక్కడ యూజ్ చేసామంటే 3 గంపలు మాత్రమే ఇసుక అనేది యూజ్ చేసుకునే విధంగా ఈ యొక్క అవుట్ సైడ్ ఉపయోగించుకునే సిమెంట్ యొక్క రేషియో అనేది ప్లాస్టింగ్స్ లో మనం ఉపయోగించుకోవాలన్నమాట. ఇలా మనకి బయట పక్కకి లోపల పక్కకి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే మనం ప్లాస్టింగ్ లో వాడే శాండ్ని కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ శాండ్లో ఏంటంటే మరీ లావుగా గండ్ర ఇసుక అనేది వస్తుంది. అలాంటి మరీ లావు ఇసుక అనేది యూజ్ చేసుకోకూడదు. అలా అని చెప్పేసరికి మరీ మెత్తగా ఉండే దువ్వలాగా ఉండే ఇసుకను కూడా ఇక్కడ యూజ్ చేయకూడదు. మీడియంగా ఉండే శాండ్ని మాత్రమే దీనికి ప్లాస్టింగ్స్కి యూజ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. అలాగే ఈ ప్లాస్టింగ్కి యూజ్ చేసే ఈ శాండ్ ఏదైతే ఉందో ఈ శాండ్లో మట్టి గడ్డలు వచ్చే శాండ్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటి మట్టి గడ్డలు కానీ చెత్త కానీ పీచులు కానీ అలాంటివి ఏమీ లేకుండా క్లియర్గా ఉన్న శాండ్ని మాత్రమే ప్లాస్టింగ్లో ఉపయోగించుకోవాలి. అలాగే ప్లాస్టింగ్ యొక్క థిక్నెస్, దీని యొక్క మందం అనేది మనం 12 mm నుంచి 15 mm వరకు కూడా దీని యొక్క మందం ఉండేటట్లు చూసుకోవాలి. ఇది మనకి ఇంచెస్లో చెప్పుకోవాలనుకున్నట్లయితే హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్ లోపే ఈ ప్లాస్టింగ్ యొక్క మందం అనేది బయట పక్క గోడల్లో కానీ లోపల పక్క గోడల్లో కానీ ఉండే విధంగా మనం చూసుకోవాలన్నమాట. గోడ అనేది కట్టుబడి కట్టినప్పుడు సరిగ్గా లేనప్పుడు కొంచెం వంకరలు తిరిగి బెండులు ఉన్న వాల్ ఏదైతే ఉంటుందో అలాంటి వాల్కు మాత్రం కొంచెం మందం అనేది పడుతుంది. అది కూడా 2 సార్లుగా మనం దాని మీదకి మనం ప్లాస్టరింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి రఫ్ చేసుకోవాలి, రెండోసారి వచ్చేసరికి మనం ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. ఇలా 2 కోటింగ్స్గా మనం ఆ గోడని పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి మందం అనేది ఎక్కువ పడే ఛాన్స్ ఉంటుంది. లేకపోయినట్లయితే నార్మల్గా మనం 1 ఇంచ్ లోపే దీని యొక్క థిక్నెస్ అనేది, ప్లాస్టింగ్ యొక్క థిక్నెస్ అనేది ఉండేటట్లు చూసుకోవాలన్నమాట. అలాగే ఈ ప్లాస్టింగ్ వర్క్ అనేది మొదలుపెట్టే ముందే మనకి ఎలక్ట్రికల్ పైపుల వర్క్కి సంబంధించిన పైప్ లైన్స్ అన్ని పూర్తి చేశారా లేదా అనేది కూడా చూసుకోవాలి. అలాగే మనకి మెటల్ బాక్సులు ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా పెట్టారా లేదా అనేది మనం ఫైనల్ చేసుకొని అప్పుడు మాత్రమే మనం ప్లాస్టింగ్ వర్క్ అనేది మొదలు పెట్టుకోవాలి. లేదు అన్నట్లయితే అవి అలాగే వదిలేసి మీరు కనుక ప్లాస్టింగ్ వర్క్ కనుక చేసేసినట్లయితే తరువాత వాటిల్లో మళ్ళీ గోడ అనేది కట్ చేసి మళ్ళీ పైపులు అనేది పెట్టాల్సిన పని అయితే ఉంటుంది. మళ్ళీ వాటిని మనం ప్లాస్టింగ్ వాటి వరకు సపరేట్గా చేసి మళ్ళీ వాటిని అన్నింటిని కూడా మనం కవర్ చేయాలన్నమాట. అప్పుడు మనకి పని అనేది డబల్ పని అవుతుంది. అదేదో ముందుగానే మనం ఈ ప్లాస్టింగ్ మొదలు పెట్టబోయే ముందే మనం ఈ పైప్ లైన్స్ అలాగే ఈ మెటల్ బాక్సులు ఇవన్నీ కూడా వర్క్ అనేది క్లియర్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మన యొక్క హౌస్కి సంబంధించిన ప్లాస్టింగ్ వర్క్ అనేది జరుగుతుంది అనమాట. అలాగే మనం ఏవైతే ఈ పీవీసీ పైపులు అనేవి పెట్టుకుంటామో ఈ పైపుల పైన అలాగే ఆర్సీసీ జాయింట్స్ అనేవి వస్తాయి. అంటే మనకి బీమ్ టు వాల్ జాయింట్స్, అలాగే మనకి పిల్లర్ టు వాల్ జాయింట్స్, ఇలా జాయింట్లు అనేవి వస్తాయి అనమాట. సో ఇలాంటి జాయింట్ల దగ్గర మనం ఏంటంటే చికెన్ మెష్ అనేది ఉంటుంది. ఈ చికెన్ మెష్ను కూడా పెట్టుకొని మనం తర్వాత ప్లాస్టింగ్ అనేది చేసుకున్నట్లయితే అప్పుడు జాయింట్స్ దగ్గర ఫ్యూచర్లో మనకి ఎటువంటి క్రాకులు కూడా చిన్న చిన్న పగుళ్ళు కూడా రాకుండా పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది అనమాట. ఇది కూడా ఒకసారి మనం చెక్ చేసుకుంటే మంచిది. కాకపోతే దీని ద్వారా మనకేంటంటే కొంచెం వర్క్ అనేది పెరుగుతుంది. నార్మల్గా ప్లాస్టింగ్ అనేది కొట్టేస్తే వన్ డేలో అలా చేసేస్తూ ఉంటారు. ఏంటంటే ఒక వాల్కి సంబంధించి మనం ఇక్కడ వచ్చేసరికి చికెన్ మెష్లు ఇలాంటివన్నీ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ డే మనకి ఏంటంటే ఇవన్నీ కూడా చికెన్ మెష్లు ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక రౌండ్ రఫ్ లాగా అక్కడ మనం చేసుకొని తర్వాత మాత్రమే దీనిపైన మనం ఫినిషింగ్ అనేది చేసుకుంటాం. సో ఇక్కడ మనకు వచ్చేసరికి వర్క్ చేసే ప్రాసెస్ అనేది కొంచెం పెరుగుతుంది, టైం అనేది పెరుగుతుంది. టైం పెరిగినా సరే మనకి దాని యొక్క లైఫ్ అనేది మనకి మన బిల్డింగ్ పైన ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మనకి కిచెన్స్ దగ్గర, మనకి బాత్రూమ్స్ దగ్గర ఏంటంటే వీటికి సంబంధించి మనం టైల్స్ వర్క్ అనేది తర్వాత చేయించుకుంటూ ఉంటాం. సో ఇక్కడ మనం ప్లాస్టింగ్ అనేది చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వాటిపైన రఫ్ గీతలు అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే మనం తర్వాత టైల్స్ అనేవి యూజ్ చేసుకునేటప్పుడు గ్రిప్ అనేది టైల్స్కి ఎక్కువ ఉంటుంది అనమాట. సో అలా మనకి జనరల్గా ఏంటంటే ప్లాస్టింగ్ చేసి ఫినిషింగ్ తోటి వదిలేయకుండా మనకి ఎక్కడైతే టైల్స్ అనేవి వస్తాయో మనకి బాత్రూమ్స్, కిచెన్సే కాదు డైనింగ్ ఏరియాస్లో కొన్ని కొన్ని వాష్ బేసిన్స్ దగ్గర ఇలాంటి చోట్ల కూడా సెట్ చేసుకుంటూ ఉంటారు. అలా ప్రతి ఒక్క చోట ఎక్కడైతే మనకి టైల్స్ అనేవి వస్తాయి అనేది మనకి ముందుగా ఒక ప్లానింగ్ అనేది ఉంటుందో దాన్ని బట్టి ఆయా ప్లేస్లో మనం రఫ్ గీతలు అనేది పెట్టించుకోవటం ఉత్తమమైన పని అయితే అవుతుంది. ఇలాగే చేసుకోవాలి. అలాగే మనం సిమెంట్ షెల్ఫ్లు కూడా చేయించుకుంటూ ఉంటాం. సో ఈ ప్లాస్టింగ్ చేసేటప్పుడే మనకి సిమెంట్ షెల్ఫ్లు అనేవి ఎక్కడ వస్తాయి, కిచెన్స్లో వస్తాయి. అలాగే బెడ్రూమ్స్లో వస్తాయి. హాల్లో ఏదైనా చేసుకోవాలనుకుంటే షోకేస్ అలాంటివి ఏమైనా పెట్టించుకోవాలనుకుంటే హాల్లో వస్తాయి. సో ఇలాంటి ప్లేసుల్లో ఏంటంటే మనం ఎలాంటి డిజైన్ చేసుకోవాలనుకుంటున్నాం అనేదాన్ని దృష్టిలో ఉంచుకొని ప్లాస్టింగ్ చేసిన వెంటనే మనకి ఈవినింగ్ పూట కానీ లేకపోతే ఆ వాల్ అనేది ప్లాస్టింగ్ పూర్తయిన వెంటనే కానీ వాటిని ఆ డిజైన్కి తగ్గట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. అలా కటింగ్ చేసుకోకుండా మనం వదిలేసినట్లయితే తర్వాత సిమెంట్ షెల్ఫ్లు పెట్టేటప్పుడు చేసుకునేటప్పుడు అప్పుడు చూసుకుందామని చెప్పేసరికి మీరు ఫినిషింగ్ చేసి వదిలేశారంటే గోడ అనేది స్ట్రాంగ్గా గట్టిపడిపోతుంది. కాబట్టి మీరు ఏవైతే సిమెంట్ షెల్ఫ్లు అనేవి పెట్టుకోవాలనుకున్నప్పుడు అప్పుడు మనం ఆ గోడని మిషన్ పెట్టి కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో అప్పుడు మనకి మళ్ళీ పని అనేది పెరుగుతుంది అనమాట. మళ్ళీ అవన్నీ కటింగ్ చేసుకోవాలి, మళ్ళీ దుమ్ము అనేది లెగుస్తుంది. సో ఇలా కొంచెం వర్క్ అనేది పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం ముందే చేసుకున్నట్లయితే, గోడ అనేది పచ్చిగా ఉన్నప్పుడే చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. సో ఇలాంటివి కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి ప్లాస్టింగ్ వర్క్స్ అనేవి చేసుకుంటున్నప్పుడు. అలాగే మనకి మెయిన్గా ప్లాస్టింగ్ వర్క్ మొత్తం పూర్తయిన తర్వాత మనకి వాటర్ క్యూరింగ్ అనేది ఎన్ని రోజులు చేసుకోవాలి అనేది చాలా మందికి తెలియదు. ప్లాస్టింగ్ అయిపోతే చాలే నెక్స్ట్ వర్క్లు అనేవి స్టార్ట్ చేసి వర్క్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో అలా కాదు, మనకి ప్లాస్టింగ్ వర్క్ అనేది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఒక వారం రోజుల పాటు మీరు ఉదయం ఒక పూట, సాయంత్రం ఒక పూట, రోజుకి 2 టైమ్స్ ఖచ్చితంగా మనం వాటర్ క్యూరింగ్ అనేది చేసుకోవాలి. అలా 1 వీక్ కానీ మనం చేసుకున్నట్లయితే మన గోడలు అనేవి మంచి స్ట్రాంగ్గా అవుతాయి. తర్వాత మనం పెట్టుకునే వాల్ పుట్టి కావచ్చు, వీటిలన్నిటికీ తగ్గట్టు తేమని ఆ గోడలు అనేవి ఉంచుకుంటాయి అన్నమాట. తర్వాత దానికి తగ్గట్టు ఆ గోడలన్నీ మేనేజ్ చేసుకుంటూ మనకి పర్ఫెక్ట్ స్ట్రెంగ్త్ని ఇవ్వటం జరుగుతుంది. ఈ క్యూరింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనేది పోషిస్తుంది అనమాట ఈ ప్లాస్టింగ్ వర్క్కి సంబంధించి. ఇక అలాగే ఇది నేను చాలా చోట్ల చెప్తూనే ఉన్నానండి. అది ఏంటన్నట్లయితే మనకి ఏవైతే మనం మెటల్ బాక్సులు అనేవి మనం ప్లాస్టింగ్ చేసుకునే ముందు ఫిక్సింగ్ అనేది చేసుకుంటాము, ఈ మెటల్ బాక్సులకి సంబంధించి వీటికి కవర్స్ అనేవి వేసుకోవాలి. టేప్స్ అనేవి ఉంటాయి, ఈ టేప్స్ అనేవి వేసుకోవాలి. అలా వేసుకోకపోయినట్లయితే ప్లాస్టింగ్ సివిల్ వర్క్ చేసే వాళ్ళు ప్లాస్టింగ్ వర్క్ అనేది కొట్టేస్తారు. అలా కొట్టినప్పుడు ఈ లోపల మొత్తం సిమెంట్ అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, ఎలా అయితే మొత్తం బాక్స్ అంతా ఖరాబ్ అయిపోయిందో, ఇలా ఖరాబ్ అయిపోయి ఆ బాక్స్ అంతా ఇదైపోతుంది అనమాట. సో ఖచ్చితంగా మనకి ఎలక్ట్రీషియన్స్ ఎవరైతే ఉంటారో వారి చేత మెటల్ బాక్సులు అనేవి పెట్టించుకున్నప్పుడు కొంచెం టైం తీసుకుంటే తీసుకుంది, ఖచ్చితంగా వాటికి టేప్స్ అనేవి వేయించుకోండి. అలా వేయించుకొని మీరు వర్క్ అనేది చేసుకున్నట్లయితే మీకు వర్క్ అనేది నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఎవరైనా వచ్చి చూసినా సరే వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉంది అన్న ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఇంకా కొన్ని చిన్న చిన్న టిప్స్ కూడా ఉంటాయండి. అవి ఏంటన్నట్లయితే మనకి ప్లాస్టింగ్ వర్క్ అనేది మనం మొదలు పెట్టుకునే ముందు మనకేంటంటే వాల్స్ ఏవైతే ఉంటాయో ఆ వాల్స్ కింద చెత్త చెదారం కానీ రాళ్ళు ముక్కలు పడిపోయి కానీ ఇలా ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా మనం క్లియర్ చేసుకోవాలి. అవన్నీ కూడా క్లియర్ చేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత మనం ప్లాస్టింగ్ వర్క్ అనేది చేసుకున్నట్లయితే ఆ ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఆ పడే సున్నం ఇదంతా కూడా మనం తిరిగి మళ్ళీ యూజ్ చేసుకునే విధంగా మనకి యూజ్ అవుతుంది. అక్కడ రాళ్ళు ఇలాంటివన్నీ వదిలేసి అట్లాగే మీరు చేసేసారన్నట్లయితే అది మొత్తం కూడా మళ్ళీ పనికి రాకుండా పోతుంది అనమాట.
అలాగే ప్లాస్టింగ్కి కలుపుకునే మాల్ ఏదైతే ఉంటుందో, మాల్ అంటారు, సున్నం అంటారు, సిమెంట్ అంటారు, సిమెంటు ఇసుక మిక్సింగ్ చేసే పదార్థం అనమాట. సో ఇది ఏదైతే ఉంటుందో ఇది గంటల గంటలు అలా కలిపేసి ఉంచుకోకూడదు. మనం ఎప్పుడప్పుడు మనం ప్లాస్టింగ్స్ అనేవి చేసేసుకోవాలి. సో ఇలాంటి కొన్ని జాగ్రత్తలు అనేవి మనం పాటించినట్లయితే మన ఇంటికి సంబంధించిన ప్లాస్టింగ్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా పర్ఫెక్ట్ పని అనేది మనం చేయించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో అయితే పెట్టుకోండి. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంటి నిర్మాణానికి సంబంధించి అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్ అయితే ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో ఈ వీడియోస్ అన్ని కూడా ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అనేది ఉంటుంది. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.